అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేజీలో వచ్చినటువంటి, ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. First the ad బిన్యూ mobiles. Nellore జిల్లాలో జికా వైరస్ కలకలం. ఆరేళ్ల బాలుడిలో లక్షణాల గుర్తింపు, ముంబైలోని ప్రైవేట్ ల్యాబ్ నిర్ధారణ, పుణేలోని ఇన్స్టిట్యూట్లో మరోసారి పరీక్షలు. గ్రామస్తులతో మాట్లాడుతున్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ deputy director Ramnatharao, larva survey చేస్తున్న రాష్ట్ర ఎపిడియాలజిస్ట్ కొండారెడ్డి. జికా వైరస్ లక్షణాలు ఉన్నాయంటే ఒక ఆరేళ్ల బాలుడిలో నెల్లూరు జిల్లాలో, అది కూడా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన ఓ బాలుడికి జికా వైరస్ సోకినట్లు ముంబైలోని ఓ ప్రైవేట్ ల్యాబ్ నిర్ధారించింది. అదే విషయాన్ని పూణేలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ కూడా ధృవీకరించగా కల్పితమైన ఫలితం కోసం సారీ ఖచ్చితమైన ఫలితం కోసం మరోసారి బాలుడి రక్త మూత్ర నమూనాలను పుణేకు పంపించారు. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థకు సమాచారం అందడంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖను అప్రమత్తం చేసింది. ఆరేళ్ల వయసున్న ఈ బాలుడికి నవంబర్ ముప్పైన జ్వరం రాగా నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించారు. ఈ నెల ఏడున తిరిగి ఫిట్స్ జ్వరం రావడంతో మరో ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించి సుమారు పది రోజుల పాటు చికిత్స చికిత్స అందించారు. చర్మంపై దద్దుర్లను గుర్తించిన వైద్యులు రక్త నమూనాలను సేకరించి ముంబైలోని ఓ ప్రైవేట్ ల్యాబ్కు పంపించారు. ఆ ఫలితాలను బట్టి బాలుడికి ఏదో వైరస్ సోకినట్లు అనుమానించి చెన్నైకి తీసుకెళ్లాలని తల్లిదండ్రులకు సూచించారు. ప్రస్తుతం బాలుడు చెన్నై ఎగ్మోర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇది పరిస్థితి. పుట్టినరోజు సందర్భంగా ప్రధాని మోదీని కలిసిన రామ్మోహన్ నాయుడు. రామ్మోహన్ నాయుడికి రాష్ట్రపతి, ప్రధాని శుభాకాంక్షలు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పుట్టినరోజు అంటే ఆ పుట్టినరోజు సందర్భంగా ఆయనే వెళ్ళి ప్రధాని కలిశాడంట. విజయవాడ పుస్తక మహోత్సవ వేదిక మార్పు. జనవరి రెండు నుంచి పన్నెండు వరకు నిర్వహించనున్న విజయవాడ ముప్పై ఐదవ పుస్తక మహోత్సవ వేదికను ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికి మార్చినట్లు ఉత్సవ కమిటీ కార్యదర్శి టి మనోహర్ నాయుడు తెలిపారు. ఇది మార్చారంటండి ఆ కమిటీ ఏర్పాటు. కెనడాలో విశాఖ యువకుడి అనుమాన అనుమానాస్పద మృతి. ఉన్నత చదువుల కోసం కెనడా వెళ్లిన విశాఖ యువకుడు అక్కడ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. పిల్లి నాగప్రసాద్ గీతబాబు దంపతుల కుమారుడు అయిన ఫణికుమార్ ఇటీవల ఎంబీఏ పూర్తి చేశారు. ఎంఎస్ చదవటానికి ఆగస్టు ఇరవై ఒకటిన కెనడాలోని కాల్గరీ నగరంలో ఉన్న సదరన్ ఆల్బర్టా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరారు. మిత్రులతో కలిసి సమీపంలో హాస్టల్లో ఉంటున్నాడు. ఈ నెల పద్నాలుగున నాగప్రసాద్కు ఫణికుమార్ రూమ్మేట్ ఫోన్ చేసి అతను నిద్రలో చనిపోయాడని పోలీసులకు దర్యాప్తు చేశారని తెలిపారు. మరి నిద్రలో చనిపోయారా లేదంటే ఏంటి అనేది తెలియదు.
ఈ సేవల దిశగా శాప్, క్రీడల్లో డిజిటల్ సర్టిఫికెట్లు అందించే మొదటి రాష్ట్రంగా ఏపీ. వాట్సాప్ ద్వారా ధృవపత్రాలు పొందేలా క్రీడా యాప్ నేడు ప్రారంభించనున్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. గౌతు లచ్చన్నపై గౌరవంతోనే జోగి రమేష్ వచ్చినా భరించాం, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు. తర్వాత ఏదైనా సొల్లు చెప్తారు, చేయాల్సిందంతా చేసి తర్వాత సొల్లు చెప్పటం అంటారు దీన్ని. గౌతు లచ్చన్నపై గౌరవంతోనే జోగి రమేష్ వచ్చినా భరించాడంట. గౌరవం గౌతు లచ్చన్నపై ఉండాలి తప్ప జోగి రమేష్పై ఉండకూడదు, అది గుర్తుపెట్టుకుంటే మంచిది. మెయిన్ వార్తలే చదువుతానండి, అంటే హెడ్లైన్స్ చెప్తాను చూడండి. అంగన్వాడీల్లో మరుగుదొడ్లు, తాగునీటికి యాభై రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లంట. అమరావతి రైల్వే లైన్ కోసం రెండు మండలాల్లో భూసేకరణ. పెట్టుబడుల ట్రాకర్తో నిరంతరం పర్యవేక్షణ సిఎస్. దేనికోసం అంటే రాష్ట్రంలో పెట్టుబడుల ట్రాకర్ డిజిటల్ డిజిటల్ ప్లాట్ఫామ్తో నిరంతరం పర్యవేక్షణ చేయడం ద్వారా పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ నిర్దేశించారు. అదనమాట సంగతి. అల్ట్రాటెక్ సిమెంట్ సున్నపురాయి లీజులు యాభై ఏళ్లకు పొడిగింపు. రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణకు జగన్ అభినందనలు. ప్రముఖ రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం పట్ల మాజీ ముఖ్యమంత్రి జగన్ హర్షం వ్యక్తం చేశారు. ఆయన రచించిన దీపికా అభ్యుదయ సాహిత్య వ్యాస సంపుటి సాహితీ విమర్శ విభాగంలో అవార్డు రావడం ఎందరికో స్ఫూర్తిదాయకమని పేర్కొంటూ ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. పెనుగొండకు అవార్డు హర్షణీయం, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. అదే భూముల సమాచారం దాచలేరిక, ఎవరినైనా ఎక్కడి నుంచైనా వివరాలు చూసేలా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు. పదకొండు కాలంతో పహాని. దుండగుల దాడిలో ధ్వంసమైన కారు అద్దాలు. జాతీయ రహదారిపై దారి దోపిడీ, కారులోని వ్యక్తులపై కత్తులు రాళ్లతో దాడి. జాతీయ రహదారిపై గుర్తు తెలియని దుండగులు దారి దోపిడీకి పాల్పడిన ఘటన తెలంగాణలోని వనపర్తి జిల్లా పెబ్బేర్లో బుధవారం కలకలం సృష్టించింది. పోలీసుల కథనం ప్రకారం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కో కోజన్ కొత్తూరు గ్రామానికి చెందిన రాజేష్ కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల పదమూడున కారులో తిరుపతి అరుణాచల తీర్థయాత్రలకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో బుధవారం వేకువజామున మూడున్నర గంటల సమయంలో విశ్రాంతి తీసుకునే నిమిత్తం పెబ్బేరులోని జాతీయ రహదారి పక్కన ఉన్న పార్కింగ్ స్థలంలో వాహనాన్ని నిలిపి నిద్రపోయారు. కాసేపటికి గుర్తు తెలియని నలుగురు దుండగులు వాహనంలో ఉన్న సరస్వతి, జ్యోతి, రజనీ, సంతోష్లో మెడలో ఉన్న బంగారు గొలుసులు లాక్కునేందుకు ప్రయత్నించారు. బాధితులు ప్రతి ప్రతిఘటించడంతో దుండగులు రాళ్లు కత్తులతో దాడి చేసి పద్నాలుగు తులాల బంగారు గొలుసులతో పాటు లగేజీ బ్యాగులతో పరారయ్యారు. బాధితులు వందకు డయల్ చేసి సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దుండగుల దాడిలో తీవ్రంగా గాయపడిన ప్రణీత్, శ్రీకాంత్, సంతోష్తో పాటు స్వల్పంగా గాయపడిన మహిళలను కూడా వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో వనపర్తి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఇదండి పరిస్థితి. ఇరవై ఎనిమిదిన చెర్లపల్లి టెర్మినల్ ప్రారంభం. హాజరు కానున్న కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, కిషన్ రెడ్డి. చెర్లపల్లి టెర్మినల్ ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రారంభిస్తారంట. ఫార్ములా ఈ కార్ రేస్పై శాసనసభలో చర్చిద్దాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ బహిరంగ లేఖ. ఎన్ని లేఖలు రాసేది రాస్తే వాటికి ఉపయోగం ఉందిలే నువ్వు చేసిన పనికి. మిస్టర్ మాయావి నిష్క్రమణ. అంతర్జాతీయ క్రికెట్కు అశ్విన్ గుడ్ బై. ఐదు వందల ముప్పై ఏడు టెస్ట్లంట, మొత్తం మూడు వేల ఐదు వందల మూడు రన్స్, పదకొండు వికెట్లు అట్టుంది. ఆహా అశ్విన్ పదకొండు సార్లు టెస్టుల్లో ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు అందుకున్నారు. ఈ అవార్డును అత్యధిక సార్లు గెలిచిన ఆటగాడిగా అతడు మురళీధరన్ సరసన ఉన్నాడట. మూడు వేల ఐదు వందల మూడు టెస్ట్ పరుగులు ఎన్నో సందర్భాల్లో బ్యాట్తోనూ ఉపయోగపడ్డ అతను ఆరు శతకాలు కూడా సాధించారు. అది నూట ఆరు టెస్టుల్లో అశ్విన్ పడగొట్టిన వికెట్లు ఐదు వందల ముప్పై ఏడు అంట. అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది తర్వాత అతడు రెండో రెండో స్థానంలో ఉన్నాడు. అశ్విన్ ముప్పై ఏడు సార్లు ఐదు వికెట్లు ఘనత సాధించాడు. అతడు నూట పదహారు వన్డేల్లో నూట యాభై ఆరు వికెట్లు, అరవై ఐదు టీ ట్వంటీల్లో డెబ్బై రెండు వికెట్లు చేజిక్కించుకున్నారు. అంతర్జాతీయ ఆటగాడు అంటే అంటే అశ్విన్ గుడ్ బై చెప్పాడంట అంతర్జాతీయ క్రికెట్కి. మాటల మంటలు. అంబేద్కర్పై అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యల కలకలం. క్షమాపణ చెప్పాలని విపక్షాల డిమాండ్. సభలోనూ బయట తీవ్ర నిరసనలు. షా రాజీనామా చేయాలి. కాంగ్రెస్ అబ్బు రాజీనామా చేయాలంట. బాబాసాహెబ్ను గౌరవిస్తోంది మేమే, ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు వాళ్ళకి తిరుగుబాటుగా, అంటే తిరుగు సమాధానంగా. నా వ్యాఖ్యలను కాంగ్రెస్ వక్రీకరించింది, షా గారు తెలిపారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అంటే హోంమంత్రి అమిత్ షా చేశారంటున్న వ్యాఖ్యల తీవ్ర కలకలం రేపాయి. ఆయన క్షమాపణలు చెప్పాలంటూ విపక్షాలు గలమెత్తడంతో పార్లమెంటు ఉభయ సభలు బుధవారం దద్దరిల్లాయి. సభలోనే కాకుండా బయట ప్రతిపక్షాలు నిరసనలు వ్యక్తం చేశాయి. అమిత్ షా రాజీనామా చేయాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. అయితే కాంగ్రెసే ఇప్పటిదాకా అంబేద్కర్ను అవమానిస్తూ వస్తోందని, తామే ఆయన్ను సంపూర్ణంగా గౌరవిస్తున్నామని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. తన వ్యాఖ్యలను కాంగ్రెస్ వక్రీకరించిందని అమిత్ షా వివరణ ఇచ్చారు.
పదే పదే అంబేద్కర్ పేరును జపించే బదులు ఏ దేవుడిని స్మరించుకున్నా ఏడు జన్మల దాకా స్వర్గప్రాప్తి లభించేదని అమిత్ షా మంగళవారం రాజ్యసభలో వ్యాఖ్యానించినట్లు కాంగ్రెస్ ఆరోపించింది. ఆ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోను విడుదల చేసింది. అయితే తమకు అంబేద్కరే దేవుడని ఆ పార్టీ స్పష్టం చేస్తూ అమిత్ షా క్షమాపణలు చెప్పడంతో పాటు రాజీనామా చేయాలని, లేదంటే ప్రధాని ఆయన్ను తొలగించాలని డిమాండ్ చేసింది. అంబేద్కర్ అంటే గౌరవమే, అక్కడ అమిత్ షా మాటలను వక్రీకరించాల్సినటువంటి పని లేదు. వాస్తవానికి అంబేద్కర్ పేరుతోటి మీరు ఇలా దొంగ రాజకీయం చేసే బదులు దేవుణ్ణి తలుచుకున్నా ఇన్నిసార్లు పుణ్యమైనా వచ్చేది కదా అన్నట్లుగా ఆయన అన్నారు తప్ప అంబేద్కర్ని ఎక్కడా కూడా కించపరచల. ఇక్కడ కించపరుస్తుంది ఎవరు? వక్రీకరించి మీరే కించపరుస్తున్నారు. జమిలీ ఎన్నికలపై ముప్పై ఒక్క మందితో జేపీసీ, లోక్సభ నుంచి ఇరవై ఒకటి, రాజ్యసభ నుంచి పది మంది సభ్యులు. సీఎం రమేష్, బాలశౌరి, హరీష్ బాలయోగులకు చోటు. కాంగ్రెస్ తరపున ప్రియాంక, ఎన్సీపీ నుంచి ప్ర సుప్రియ. అది జేపీసీలో సభ్యులు అన్నమాట వీళ్ళు. డెబ్బై వేల కోట్ల రూపాయలతో జలజీవన్ మిషన్ పనులు, కేంద్రం ఆమోదం కోసం త్వరలో ప్రతిపాదనలు. జలజీవన్ మిషన్ సదస్సులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. చూద్దాం కేంద్రం ఆమోదించిద్దా లేదా అనేది. ఎర్రచందనం సిర్లు కురిపించేనా? గోదాముల్లో ఏడు వేల టన్నులకు పైగా నిల్వలు. సైటిస్ నిర్ణయంతో వేలానికి తొలగించి తొలగిన ఆంక్షలు. నిల్వలు మాత్రం చాలా ఉన్నాయండి, ఏడు వేల టన్నులకు పైగా నిల్వలు ఉన్నాయంట. మరి సిరులు కురిపించిద్దా లేదా చూడాలి. పరిశోధకులకు కరదీపిక. అరసం జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. ఓకే. ఉన్నత విద్యలో గాడి తప్పిన ప్రణాళికలు, ప్రవేశ పరీక్షల కన్వీనర్ల నియామకంలో జాప్యం, ఉపకులపతుల దరఖాస్తులు ఇంకా పెండింగ్లోనే. ఆరు నెలలుగా ఉన్నత విద్యామండలికి చైర్మన్ లేరు. ట్రిపుల్ IT డైరెక్టర్ల రాజీనామాలకు దక్కని ఆమోదం. ఇది పరిస్థితి. ప్రణాళికలు గాడి తప్పుతున్నాయంట. కోనపాపపేట గుండెకోత, సముద్రంలో కలిసిపోతున్న కాకినాడ జిల్లాలోని గ్రామం. గంగూరు ఈడ్పుగల్లులో సీఎం చంద్రబాబు రేపు పర్యటన అంటండి. రైతుల నుంచి ధాన్యం సేకరణ గురించి మాట్లాడటానికి రేపు వెళ్తున్నారు. మరి ముంబై తీరంలో ఘోర ప్రమాదం.
ఆ రాష్ట్రాల కంటే తీసిపోయామా? కేరళలో నలభై ఐదు వేల కోట్ల జలజీవన్ మిషన్ పనులు, ఇరవై ఆరు వేల కోట్లకే అనుమతులు పొందిన వైకాపా ప్రభుత్వం గత ఐదేళ్లలో చేసింది నాలుగు వేల కోట్ల రూపాయల పనులే. అది వైకాపాలో ఇక్కడ కూడా మోసమే. కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలి, ఢిల్లీ సదస్సులో వక్తలు. కరెన్సీ నోట్లపై రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని పలువురు వక్తలు డిమాండ్ చేశారు. బుధవారం ఢిల్లీలో అంబేద్కర్ ఫోటో సాధన సమితి అధ్యక్షుడు జేరిపోతుల పరశురామ అధ్యక్షతన జరిగిన సదస్సులో వివిధ పార్టీలు, సంఘాల నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొని మాట్లాడారు. అంటే అంబేద్కర్ ఫోటో ముద్రించి గాంధీ ఫోటో తీసేయమనే అర్థం ఏమో. జగన్ పిటిషన్పై విచారణ జనవరి తొమ్మిదికి వాయిదా. కౌంటర్ వేసేందుకు సమయం కోరిన మంత్రి నారాయణ తరపు న్యాయవాది. పరిటాల రవి హత్య కేసులో ఐదుగురు దోషులకు బెయిల్. మాజీ మంత్రి తెదేపా సీనియర్ నేత పరిటాల రవీంద్ర హత్య కేసులో ఐదుగురు దోషులకు హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. పద్దెనిమిదేళ్ల నుంచి వారు జైలు జీవితం గడుపుతున్నారని గుర్తు చేసింది. బెయిల్ పొందిన వారిలో దోషులు A three P Ramanareddy, A four Rekhamaiah, A five B Ranganayakulu, A six Vadde Konda, A eight Obireddy ఉన్నారు. అనంతపురం జ్యుడిషియల్ మొదటి తరగతి మేజిస్ట్రేట్ కోర్టు సంతృప్తి మేరకు ఒక్కొక్కరు ఇరవై ఐదు వేల రూపాయల బాండ్తో రెండు పూచీకత్తులు సమర్పించాలని స్పష్టం చేసింది. ప్రతి సోమవారం పిటిషనర్లు సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్ వద్ద హాజరయ్యేలా చూడాలని మేజిస్ట్రేట్ కోర్టుకు స్పష్టం చేసింది. పద్దెనిమిదేళ్ల నుంచి జైల్లో ఉన్నందున క్షమాభిక్ష కోరుతున్నందున సంబంధిత అధికారులకు దీనిపై దరఖాస్తు చేసుకునేందుకు పిటిషనర్లకు వెసులుబాటునిచ్చింది. అది పరిస్థితి. అదానీ జగన్ మధ్య ముడుపుల వ్యవహారంపై ప్రభుత్వాల మౌనమేళ. చల్ రాజ్ భవన్ కార్యక్రమాన్ని అడ్డుకోవడం తగదు, షర్మిల. ఓకే, ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షి పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. ఆటకు అశ్విన్ గుడ్ బై. ఓకే. నిన్న కరెంటు ఛార్జీలు, నేడు ఆస్తుల రిజిస్ట్రేషన్లు. ఇదేనా సంపద సృష్టి? బాదుడే బాదుడు. భూముల విలువతో పాటు నిర్మాణాల విలువలు పెరుగుదల. గుడిసెలు, పూరిపాకలు, పెంకుటిల్లు, రూఫ్ లేని ఇల్లు వేటిని వదలని వైనం. అన్ని రకాల నిర్మాణాల విలువల్ని పెంచేసిన చంద్రబాబు ప్రభుత్వం. బాదుడే బాదుడు అని మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టినటువంటి సాక్షి పేపర్ అండ్ జగన్మోహన్ రెడ్డి. న్యాయాధికారిపై నిఘా. ఇంటి పరిసరాల్లో మాటు వేసిన ఇంటెలిజెన్స్ అధికారులు న్యాయాధికారి కదలికలపై ఎప్పటికప్పుడు ఆరా.
న్యాయమూర్తులను బెదిరించే రీతిలో చంద్రబాబు సర్కారు బరితెగింపంట. మేజిస్ట్రేట్ చాలా యాంత్రికంగా వ్యవహరించారు. సోషల్ మీడియా పోస్టుల కేసులో మేజిస్ట్రేట్ కోర్టు తీర్పును ఆక్షేపించిన హైకోర్టు సెక్షన్ నూట పదకొండు కింద నేరం చేశారనేందుకు దర్యాప్తు అధికారి ఆధారాలు చూపలేదు. మేజిస్ట్రేట్ మాత్రం ఆధారాలు ఉన్నాయంటూ డిమాండ్ విధించారు రిమాండ్ విధించారు. నూట పదకొండు కింద కేసుకు నిందితునిపై ఒకటి కంటే ఎక్కువ ఛార్జ్షీట్లు దాఖలై ఉండాలి. అందులో కనీసం ఒక ఛార్జ్షీట్ పైన కోర్టు విచారణకు స్వీకరించి ఉండాలి. అలాంటిదేమీ లేకుండా రిమాండ్ ఇచ్చారు. పోలీసులు అరెస్టుకు కారణాలను చెప్పలేదు. అయినా రిమాండ్ రిపోర్టుపై మేజిస్ట్రేట్ సంతృప్తి వ్యక్తం చేశారన్న ధర్మాసనం. ఏంటోలే కొన్ని ఇలాగే ఉంటాయి. వేమిరెడ్డికే క్వార్జ్ గనులు అధికారికంగా లైన్ క్లియర్. జనవరి నుంచి దోపిడీ షురు. పదమూడు మంది జలసమాధి అంట. పర్యాటక పడవను ఢీకొన్న నేవీ బోట్. మృతుల్లో ముగ్గురు నేవీ అధికారులు. ముంబై సమీప అరేబియా సముద్ర జలాల్లో దుర్ఘటన. అదే పరిస్థితి. ఉద్యోగం కావాలా? లోకేష్ని కలవండి. సెలవులో పంపిన గనుల శాఖాధికారులతో మధ్యవర్తుల రాయబేరాలు. ఆయన వద్దకు వెళ్తే పని అవుతుందంటూ బెదిరింపులు. ఆరోపణలు ఉన్నాయంటూ ఇరవై ఆరు మందిని బలవంతంగా సెలవుపై పంపిన గనుల శాఖ. బదులివ్వలేకే దుష్ప్రచారం. నా వ్యాఖ్యలను వక్రీకరించారు. కాంగ్రెస్పై అమిత్ షా ధ్వజం. ఆ పార్టీ ఫక్తు అంబేద్కర్ వ్యతిరేకి. ఆ వాస్తవాలను సభలోనే నిరూపించాం. ప్రజలను తప్పుదోవ పట్టించే కుట్రలు. అంబేద్కర్ను కలలోనైనా అవమానించను. ఆయన సిద్ధాంతాలనే ప్రచారం చేస్తున్నాం. అది పరిస్థితి. అమిత్ షా గారు ఏ రకంగా బాధపడుతున్నారు. హెల్మెట్ తప్పనిసరి. వాహనదారులు చట్ట ఉల్లంఘనకు పాల్పడితే వారిని అక్కడికక్కడే ఆపి వెంటనే జరిమానాలు విధించాలని పోలీసులకు హైకోర్టు తేల్చి చెప్పింది. వాహనాలు నడిపేవారు మాత్రమే కాకుండా వెనక్కి కూర్చున్న వారు కూడా హెల్మెట్ ధరించాల్సిందేనని స్పష్టం చేసింది. జరిమానా కట్టకపోతే వాహనాన్ని ఎందుకు జప్తు చేయట్లేదని ప్రశ్నించింది. అబ్బో, ఇది మరీ కఠినం. రక్తపోటు గుర్తించకపోతే స్ట్రోక్ ముప్పు. వధూవరులకు వైఎస్ జగన్ ఆశీస్సులు. వైఎస్ఆర్సీపీసీ రాష్ట్ర కార్యదర్శి తెర్నేకల్ సురేందర్ రెడ్డి కుమార్తె వివాహ రిసెప్షన్ బుధవారం కర్నూలులోని బీఆర్సీ కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరై వధూవరులకు doctor K Chatura, doctor G నిఖిల్ను ఆశీర్వదించారు. ఓకే, బాదుడే బాదుడంట. పెనుగొండ లక్ష్మీనారాయణకు సాహితీ అకాడమీ అవార్డు, దీపిక వ్యాసాల సంపుటి పురస్కారం. సిబ్బంది పంటల బీమాపై భారం. సిబ్బందిపై పంటల బీమా భారం. ఓ పనైంది, నిర్ణయం మాత్రం మిగిలిందంట. విద్యుత్ సంస్థలో డైరెక్టర్ల పోస్టులకు నూట యాభై మందికి ఇంటర్వ్యూలు. ఓకే, పోలీసులకు ఏబిసిడి అవార్డులు ప్రదానం.
జనసేన నేతల రేవు పార్టీ, మహిళలతో అశ్లీల నృత్యాలు, ఏలూరు జిల్లాలో ఘటన. ఏలూరు జిల్లాలో జనసేన నేతల విశృంఖలత్వం హెచ్చుమీరుతోంది. ఇప్పటి వరకు ఇసుక దోపిడీ, సెటిల్మెంట్లు చేసుకుంటూ వచ్చిన ఆ పార్టీ నేతలు తాజాగా రేవు పార్టీ కల్చర్ను జిల్లాకు పరిచయం చేశారు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి పతితులు రా మీరు. స్థిరంగా కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం. ఏపీలోనే అత్యధిక విద్యుత్ ఛార్జీలంట. పంట లాస్ చాలా ఎక్కువే, మౌలిక వసతులు లేక వృధాగా పోతున్న పంట ఉత్పత్తులు. పొట్టేలు ఒకటి పాయింట్ రెండు లక్షలంటే అంటే లక్ష ఇరవై వేలు కావచ్చు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదున తేదీల్లో డేవర దేవర ఉత్సవాలు జరుగుతున్నాయి. దీంతో పొట్టేళ్ల ధరలు ఆకాశాన్ని తాకాయి. ఓ పొట్టేళ్ల ధర ఏకంగా లక్ష ఇరవై వేలు పలకడం ఆశ్చర్యానికి గురిచేసింది. కోసిగి మండలం పంచగల్ గ్రామానికి చెందిన ఎన్కి వెంకటేష్ అనే వే ఓ వ్యాపారి కర్ణాటక ప్రాంతాల్లో పొట్టేళ్లను కొనుగోలు చేసి కోసిగి వార్పు సంత మార్కెట్లో విక్రయిస్తారు. ఈ క్రమంలో తీసుకొచ్చిన పొట్టేళ్లను పెద్దకడబూరు మండలం బాపుల దొడ్డి గ్రామానికి చెందిన నాగేంద్ర అనే రైతు లక్ష ఇరవై వేల రూపాయలు కొనుగోలు చేశాడు. బా వృద్ధురాలి గొంతులో ఇరుక్కుపోయిన చేపముళ్ళు, గగన్యాన్కు పదేళ్ళు అంట. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఆ మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. క్రికెట్కు అశ్విన్ గుడ్ బై, సాహిత్య అకాడమీ అవార్డు, ఫెర్రీని ఢీకొన్న నౌకాదళ బోటు, IT ఉద్యోగులకు సూపర్ ఇన్సెంటివ్ అంట. IT ఉద్యోగులకు సూపర్ ఇన్సెంటివ్. ఓకే, రంగంలోకి ఈడీ, వైవి తనయుడి నోటీసులు. కాకినాడ పోర్టు కేసులో మరో మలుపు. ఛత్తీస్ టు ఆంధ్ర. మనీ లాండరింగ్పై ప్రాథమికంగా నిర్ధారణ. జగన్ హయాంలో చేతులు మారిన వాటాలు బెదిరించి భయపెట్టి కొట్టేశారని ఫిర్యాదు. విక్రాంత్ రెడ్డి, సాయిరెడ్డి తదితరులపై ఇప్పటికే సిఐడి కేసు నమోదు. పోర్టులో సోదాల్లో కీలక ఫైళ్లు స్వాధీనం. హెల్మెట్ లేకపోతే ఉపేక్షించొద్దు, అమరావతికి రారండి. జాతీయ అంతర్జాతీయ కాంట్రాక్టర్లకు సిఆర్డీ ఆహ్వానం. రాజధాని నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని పిలుపు. ఓకే, జలజీవనంలో జనం భాగస్వామ్యం. అంబేద్కర్పై అమీతుమీ, ఆక్రమించి అమ్మేసి వైసీపీ నేతల చెరువు దోపిడీ. హోంగార్డులకు పచ్చజెండా. నెల్లూరు జిల్లాలో జికా కలకలం. ఓకే, ఇవన్నీ మనం చదివినయే. హెల్మెట్ లేకపోతే ఉపేక్షించవద్దు.
హై స్కూల్ ప్లస్లకు స్వస్తి, వాటి స్థానంలో జూనియర్ కాలేజీలు ఉన్నత పాఠశాల ప్రాంగణాల్లోనే ఏర్పాటు. కొత్తగా కాంట్రాక్టు జూనియర్ లెక్చరర్ల నియామకం. కో ఎడ్యుకేషన్ విధానం అమలు. ప్రతి మండలానికి ఓ కాలేజీ ఉండేలా చర్చలు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. అదానీ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం, ఒకరు మృతి, ఐదుగురు గాయాలు. కూలర్ మరమ్మతులు చేస్తుండగా కార్మికులపై పడిన వేడి పౌడర్. మృతుడు శివకేశవ్ ఫైల్ ఫోటో అంటండి. శ్రీ సిటీ నుంచి లక్షవ మేడ్ ఇన్ ఇండియా వాహనం, మైలురాయిని అధిగమించిన Isuzu Motors Isuzu Motors authority. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.